హలో చిన్నోళ్ళు, హాయ్ అండి పెద్దోళ్ళు, అందరూ బాగున్నారా? ఒక చిన్న మాట, అదేంటంటే ఏదైనా ఒక విషయం మనం పూర్తిగా తెలియకుండా అస్సలు మాట్లాడకండి. దానివల్ల ఎదుటి వాళ్ళు చాలా హర్ట్ అవుతారు. So think before you talk. కథలోకి వెళ్దాం. కథ ఏంటంటే గురువే శిష్యుడైన వేళ. అనగనగా ఒక ఊర్లో ఒక గురువు గారు ఉన్నారు. ఆయన పేరే పరంధామయ్య గారు. ఆయన చాలా బాగా ప్రసంగాలు చెప్తారు. ఆ ఊర్లో, ఆ చుట్టుపక్కల ఊర్లో ఆయనకి మంచి పేరుంది. ఆయన ప్రసంగాలంటే చాలామందికి ఇష్టం. ఆయన దగ్గర కొంతమంది శిష్యులు ఉన్నారు. అందులో ఒక అతని పేరే కృష్ణయ్య. అతనికి ఆయన గురుగారు అంటే చాలా ఇష్టం. ఎప్పటికైనా సరే గురువుగారిలాగా ఒక ప్రసంగం ఇవ్వాలి, అందరి చేత శభాష్ అనిపించుకోవాలని ఆ కృష్ణయ్యకి ఆశ. ఒకరోజు చాలా దూరం నుంచి ఒక పెద్ద ఆయన వచ్చాడు. కానీ ఆ పెద్ద మనిషి వచ్చేసరికి గురువుగారు ఊర్లో లేరు. మిగిలిన శిష్యులకి ఈ పెద్ద మనిషి తను వచ్చిన విషయాన్ని గురువుగారికి చెప్పమని, వచ్చే వారం మా ఊరికి ప్రసంగానికి రమ్మని చెప్పాడు. చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే గురుగారు వచ్చిన తర్వాత ఈ శిష్యులు జరిగిందంతా చెప్పారు. దానికి ఆ గురువు అలాగే వెళ్దామని చెప్పాడు. కృష్ణయ్య ఇవన్నీ విన్నాడు. అప్పుడు కృష్ణయ్య ఏం చెప్పాడంటే గురువుగారితో, ఆ ఊళ్ళో మీరు ఎవరో తెలియదు కదా, కాబట్టి నేను మీలాగా వెళ్తాను, నాకు ఛాన్స్ ఇవ్వండి అని అడిగాడు. దానికి గురువు కృష్ణయ్య కూడా అవకాశం ఇద్దామని చెప్పి సరే అన్నాడు. వాళ్ళు అనుకున్నట్టుగానే ఇద్దరు కూడా వాళ్ళ వేషాలు మార్చుకున్నారు. గురువు శిష్యుడయ్యాడు, శిష్యుడు గురువు అయ్యాడు. ఇద్దరు కలిసి ఆ ఊరు వెళ్ళారు. కృష్ణయ్య చాలా బాగా ప్రసంగం చెప్పాడు. అందరూ సంతోషించారు కూడా. కానీ ఆ జనంలో కొందరు కొన్ని క్వశ్చన్లు వేశారు. వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా, అవి గురువు తీర్చాలి కదా మరి. సో అందుకని వాళ్ళు క్వశ్చన్లు వేశారు వాళ్ళ డౌట్లు తీర్చుకోవడం కోసం. కానీ కృష్ణయ్యకి ఆ డౌట్స్ని ఎలా క్లారిఫై చేయాలో రాలేదు. ఎందుకంటే ఈయన టీచర్ కాదు కదా, అందుకు. కానీ కృష్ణయ్య కంగారు పడలేదు. ఎలా అయినా ఈ సిచ్యుయేషన్ని ఎస్కేప్ అవ్వాలని చూశాడు. చూసి ఏం చేశాడో తెలుసా? వాళ్ళ గురువు గారు శిష్యుడి రూపంలో వచ్చారు కదా, కృష్ణయ్య ఏం చెప్పాడంటే, మీ ప్రశ్నలకి నా దాకా ఎందుకు, మా శిష్యుడు బదులిస్తాడు అని చెప్పాడు. అప్పుడు గురువు గారు, అమ్మో ఇది చాలా తెలివైన వాడు అని చెప్పి నవ్వుకొని లేచి వాళ్ళ వాళ్ళ ప్రశ్నలకి సమాధానాలు చెప్పారు. అందరూ చాలా సంతోషించి గురువు గారిని అలాగే శిష్యుణ్ణి కూడా సత్కరించి ఆనందంగా అక్కడి నుంచి పంపించారు. గురువుగారు కృష్ణయ్యతో అన్నారు, నువ్వు చాలా చమత్కారంగా ఈ సమస్యని పరిష్కరించావు, వెరీ గుడ్ అని చెప్పారు. ఈ కథ వల్ల ఏం నేర్చుకోవాలి? ఏదైనా ఒక విషయాన్ని పూర్తిగా తెలుసుకోవాలి, ఆ తర్వాతే రంగంలోకి దిగాలి. లేదా ఒక ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలో కూడా తెలియాలి.
మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.